అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా?
ఈరోజు బోర్డు పెట్టించిన A R collection
అవునండి, బోర్డు పెట్టించాను. ఇంకా వీడియో నేను షూట్ చే చేశాను, బట్ అప్లోడ్ చేయలేదు. నాన్న వచ్చి చేసుకో, అక్కడేం తీయం, ఓకేనా? అండ్ ఈ రోజు వచ్చేసి కంప్లీట్గా ఆఫర్ వీడియో అండి. నిజంగా ఎక్సలెంట్గా ఉండబోతుంది. ప్రతి ఒక్కసారి ఇంత ఆఫర్లో వచ్చేస్తుందా అని మాత్రం మీరు నమ్మలేరు. సో వావ్, ఆన్లైన్ ట్రెండింగ్ ట్రెండింగ్లో నడిచిన ప్యాటర్న్ ఇది కదా, మీ అందరికీ గుర్తే ఉంటుంది. ఫోర్టీన్ ఫిఫ్టీలో సేల్ చేసిన శారీ అండి ఇది. అయితే ఫోర్టీన్ ఫిఫ్టీలో సేల్ చేశాను. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అయితే వచ్చేస్తుంది బ్లౌజ్, ఓకేనా? ఈ రోజు జస్ట్ ఈ రోజు వరకే ఆఫర్ ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇది ఆఫర్ ప్రైస్లో అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఈ శారీకి కొంచెము చిన్న ప్రింట్ లాగా మిస్ప్రింట్ అయితే పడింది. సో ముందే చెప్తున్నాను, మళ్ళీ డ్యామేజ్ ఐటమ్ మిస్ప్రింట్ అలా చెప్తారు కదా, అదైతే ముందే క్లియర్గా చెప్తున్నాను. ఎక్కడో చిన్న మిస్ప్రింట్ అయితే కనిపిస్తుంది, జస్ట్ అడ్జస్ట్ అయిపోవచ్చు అండ్ వాష్ చేస్తే కూడా పోతుండొచ్చు. అందుకే ఈ శారీ అయితే మనం త్రిబుల్ నైన్ రేంజ్లో అయితే సేల్ చేసాం కదా. ఈ శారీ వచ్చేసి జస్ట్ సిక్స్ డబల్ నైన్లో అయితే ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ట్రెండింగ్ అని చెప్పొచ్చు అదైతే. నెక్స్ట్ వన్, ఇంకా ఈ శారీ గురించి ఏం చెప్తాంలే అండి. బ్లౌజ్ వర్క్ వచ్చేసి మంచి డార్క్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. సో ఇది ఈ శారీ అండి, హ్యాండ్స్కి వచ్చేసి మంచి వర్క్ అయితే వచ్చేస్తుంది. శారీ హెవీ ఫాయిల్ ప్రింట్, ఈ చిన్న చిన్న డాట్స్ అయితే ఉంటాయి. ఇదిగో ఈ శారీ అయితే మనం ఫోర్ డబల్ నైన్కి ఆఫర్ ప్రైస్లో అయితే పట్టేస్తున్నాం. Four double nine free shipping, just four double nine free shipping అండి. అండ్ ఇది కూడా సేమ్ అండి, బ్లౌజ్ వచ్చేసి వర్క్ వచ్చేస్తుంది. ఈ వర్క్ అయితే మంచి కట్ వర్క్ లేస్తో అయితే వచ్చేసిన బ్లౌజు ఇది. దీని గురించి మనకు తెలుసు కదా. సో ఈ బ్లౌజ్కి ఈ sari just four double nine free షిప్పింగ్లో ఈ శారీస్ అయితే తీసేస్తున్నాను. ఓకే, జస్ట్ అది వన్ పీస్. వావ్, ఇంకా సెవెన్ ఫిఫ్టీ అండి. ఎందుకు నన్ను అంత సీరియస్గా చూస్తున్నావు, ఆఫర్ నచ్చడం లేదా? అండ్ ఈ శారీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే మనం సేల్ చేసాం కదా. జస్ట్ సిక్స్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ శారీ అయితే ఆఫర్ ప్రైస్లో ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా బాగుంది. సేమ్ శారీ అండి, సేమ్ శారీ ఇది కూడా సిక్స్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ వన్ పీస్ మాత్రమే ఉంది, six eighty
free shipping.
free shipping, single single pieces. Wow,
ఈ స- ఈ శారీ ఎంత చెప్పు?
ఈ శారీ మనం సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేసాం.
ఆహా, ఎంత?
ఎంత ఆఫర్ పెడుతున్నానో గెస్ చేస్తావా?
ఎందుకో ఈసారి నేను తీసుకుందాం అనుకుంటున్నా.
నాకు మొన్న చూడండి, మీకంటే ముందు మీకు ఆఫర్ రానివ్వకుండా చేస్తుంది గణేష్ గారే.
ఆఫర్ చెప్తే నేను తీసుకుంటా.
శారీస్ నాకు ఇవ్వడం లేదు, చెల్ల వాళ్ళకి ఇవ్వడం లేదు, అమ్మకు కూడా ఇవ్వడం లేదు. మరి శారీస్ అన్నీ మాయమైపోతున్నాయండి బాబాయ్, గుర్తుపెట్టుకోండి. ఇంకా లైవ్లో అయితే వాడేసుకోండి, ఈరోజు లైవ్లో అయితే ఉంటాడు, ముందే చెప్తున్నాను. శారీస్ ఎక్కడికి వెళ్తున్నాయి? సిల్వర్ చైన్ ఒకటి వేసుకొని ఉండే ఆ మధ్య ఆ చైన్ తీసేశాడు. ఉందా నాన్న? లేదు, సిల్వర్ చైన్ తీసేశాడు. బట్ ఇప్పుడు శారీస్ మాయమైపోతున్నాయి. ఏఆర్ కలెక్షన్లో సీసీ కెమెరా పెట్టించినా కానీ మాయమైపోతున్నాయి అంటే ఇంటి దొంగే, ఓకేనా? అండ్ ఈ శారీ సిక్స్ ఫిఫ్టీలో అయితే సేల్ చేసాం కదా మనము. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఎయిటీ రూపీస్కి అయితే ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్, వావ్, ఈ శారీ గురించి ఇంకా చెప్పేదే లేదు. ఇక్కత్ మోడల్లో అయితే శారీ వచ్చేస్తుంది మనకు. శారీ మంచి ఫాయిల్ ప్రింట్లో అయితే శారీ ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో అయితే మనం సేల్ చేసాం కదా ఈ శారీ జస్ట్ ఫోర్ డబల్ నైన్కి అయితే ఈ శారీ అయితే ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నానండి, జస్ట్ ఫోర్ డబల్ నైన్. ఇంకా ఈ శారీ గురించి ఏం మాట్లాడాలి చెప్పండి, జస్ట్ అంతే, ఇంకా చూసేసేయడమే, ఏం మాట్లాడనీకి ఉండదు. మంచి టిష్యూ క్రషింగ్ క్లాత్లో వచ్చేసిన శారీ అండి. ఇది మనకి బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది. ఫోర్టీన్ ఫిఫ్టీలో సేల్ చేసిన శారీ ఇది వచ్చేసి జస్ట్ త్రిబుల్ నైన్కి అయితే సేల్ చేసేస్తున్నాను. మంచి ఆఫర్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో అయితే ఉన్నాయి కాస్ట్లో. వావ్, ఇది అయితే అసలు మనం మామూలుగా వీడియో తీయలేదండి, వీడియో తీయక ముందుకే సేల్ అయిపోయిన శారీస్ అని చెప్పొచ్చు. డిజైనర్ పీస్, మంచి డిజైనర్ పీస్, ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లో సేల్ అయిన బాక్స్ ఐటమ్ అని చెప్పొచ్చు. ఈ శారీ అయితే నిజంగా ఎంత బాగుంది అంటే జస్ట్ ఎయిట్ డబల్ నైన్కి శారీస్ అయితే ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. Eight double nine free shipping. ఇంకా ఈ శారీ గురించి ఏం చెప్పమంటారు చెప్పండి మీరు? ఈ శారీ గురించి ఏం మాట్లాడాలి? కలర్ కాంబినేషన్స్ అయినా, బ్లౌజ్ అయినా, మంచి సీక్వెన్స్ వచ్చేసిన బ్లౌజ్ అయినా ఎంత బాగుందో చూడండి. శారీ అయితే ఇది మనం త్రిబుల్ నైన్ రేంజ్లో అయితే సేల్ చేసామండి. శారీ వైజ్ సూపర్ అంటే సూపర్గా ఉంది. త్రిబుల్ నైన్ రేంజ్లో అయితే సేల్ చేసాం. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ అయితే మనకు అవైలబిలిటీలో ఉంది. Just eight fifty free shipping, ఓకేనా? ఇంత మంచి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో ఇంత మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్న శారీస్ అస్సలు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఈరోజు నైన్టీన్తా ఎయిటీన్తా నైన్టీన్త్.
నైన్టీన్
రేపైతే మనకి బ్లౌజు, రేపైతే నేను చెప్పేస్తున్నాను, మరి మీరు టైం ఇస్తారా ఇవ్వరా?
ఇస్తా. ట్వంటీ రా ఈరోజు.
ట్వంటీయా? కాదు,
ట్వంటీ.
అయ్యి బాబోయ్, నాకు తెలిసి ఈవినింగ్ వరకైనా నేను ఈవినింగ్ ఈవినింగ్ కాదులేండి, అసలు ముందే ప్లాన్ చేసుకొని ఉండే షూట్ చేద్దాం అనుకున్నాను. Blouse work and combo sari combo offer shoot చేద్దాం అనుకున్నాను. సో మీరు టైం ఇవ్వలేదు, ఇదంతా నాది కాదు మిస్టేక్. లైవ్లో వరకైనా తెప్పిస్తాను నేను అది ప్రైజెస్తో సహా, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ మన ఏఆర్ కలెక్షన్ బోర్డ్ అయితే ఈరోజు పెట్టాము, అది నేను షార్ట్ వీడియోలో పెడతాను, ఓకేనా? బాయ్ మరి.
A R collection.